హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన ప్రతి ఒక్కరికేనండి చింతకాయ తొక్కు మరియు చింతకాయ పచ్చడి చేసి చూపిస్తాను. ముందుగా మనం చింతకాయ తొక్కు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దానికి గాను నేను మంచి చింతకాయలు 1 కేజీ తీసుకున్నాను అనమాట. దాంట్లోకి ఏమేమి వేస్తానో, ఎలా చేస్తానో పక్కా కొలతలతో 2-3 సంవత్సరాలు పక్కా నిలవ ఉంటుందండి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మనం ఏ పచ్చళ్ళు చేసినా చెయ్యి కానీ, ఆ పెట్టే గరిటె కానీ, గిన్నెలు కానీ తడి లేకుండా చూసుకోవడం ఫస్ట్ పాయింట్. ఏ మాత్రం తడి ఉన్నా పచ్చళ్ళు పాడైపోతాయి. ఇది మాత్రం తప్పకుండా గుర్తుంచుకోండి. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, దాన్ని ఎలా చేయాలో చేసి చూపించేస్తాను. ఇంకా మొదలు పెట్టేద్దాం. ముందుగా మనం చింతకాయ తొక్కు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. దానికి గాను 1 కేజీ మంచి చింతకాయలు తీసుకున్నాను. చూసారా, చింతకాయ ఈ విధంగా కండగల్లాగా తీసుకుంటే అంటే ముదురుకాయలు అన్నమాట. బాగా పచ్చడి 2-3 సంవత్సరాలు పక్కాగా నిలవ ఉంటుంది. 1 కేజీ చింతకాయ తొక్కుకు గాను 200 గ్రాముల గల్లుప్పు, 1 చెంచా మెంతులు, 1 చెంచా పసుపు. ఇవ్వండి మన చింతకాయ తొక్కు కావాల్సిన పదార్థాలు. ఇంకా ఇప్పుడు మనం చింతకాయలు బాగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకుని ఆరబెట్టుకుందాం. ఓకే, ఈ చింతకాయలకి పైన మట్టి ఉంటుందండి, కావున 1కి 2 సార్లు బాగా కడుక్కుందాం. చింతకాయలు కడుక్కున్నాక మనం కాడలు కోసుకుందామండి. ఈ కాడలు కోసుకున్న చింతకాయలను ఒక పొడి బట్ట మీద వేసుకుని మళ్ళీ వేరే పొడి బట్టతో తడి లేకుండా తుడిచి కాసేపు ఆరబెట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ముందుగా పొడి బట్ట వేసుకుని మొత్తం ఒకసారి వేసి 2 చెంగులతో కలిపి చింతకాయ తడి లేకుండా తుడుచుకుని తర్వాత మళ్ళీ ఒక్కొక్క కాయని విడివిడిగా తీసుకుని తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకుని వేరే గిన్నెలో వేసుకోవాలి. ఈ చింతకాయలు ఒక్కసారే దంపకూడదండి. 4 చింతకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇలా 3 కలిసి నలిగేటట్టుగా అలా కచ్చా పచ్చాగా దంపుకొని పక్క వేరే గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. చూసారండి, ఇలా వస్తుంది అన్నమాట. కొంచెం కొంచెం వేసుకుని ఇలా దంపుకుంటేనే ఇలా వస్తుంది. దీన్ని శుభ్రంగా తీసి ఒక సీసాలో పెట్టుకోవాలి మనం. ఈ సీసా మాత్రం తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే ఈ చింతకాయల మొత్తాన్ని ఇలాగే 4 4 కాయలు వేసుకుంటా మనం కొలత కొలుచుకున్నాం కదా, అదే ఉప్పుని అదే పసుపుని కొంచెం కొంచెం వేసుకుంటా ఓవరాల్గా మొత్తం దంపేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇదేనండి దీని ప్రాసెస్. పద పదవే వయ్యారి గాలిపటమా, పద పదవే వయ్యారి గాలిపటమా, పైన పక్షిలాగా ఎగురుకుంటూ పక్క చూపు చూసుకుంటూ తిరిగెదవే గాలిపటమా. పద పదవే వయ్యారి గాలిపటమా, పద పదవే వయ్యారి గాలిపటమా, పైన పక్షిలాగా ఎగురుకుంటూ పక్క చూపు చూసుకుంటూ తిరిగెదవే గాలిపటమా, పద పదవే వయ్యారి గాలిపటమా. ఇదంతా ఒక జార్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మెంతులు ఇందులోనే వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మెంతులు రోట్లో వేసి చింతకాయతో పాటు దంపకూడదు. అది దంపితే మెత్తగా నలిగి చింతకాయ తొక్కు చేదొచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మెంతులు ఇలా తొక్కులోనే కలుపుకోవాలన్నమాట. ఓకే, చూసారండి, ఇలా మొత్తం తొక్కు మొత్తాన్ని ఒక గాజు జారులో తీసేసి మూత గట్టిగా పెట్టి ఒక్క వారం రోజులు ఇలాగే పక్కన పెట్టేద్దాం. వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చి దీన్ని ఓపెన్ చేసి ఏం చేయాలో మీకు చూపిస్తాను. ఓకే, 7 రోజులు అయిందండి, అంటే వారం అయిందన్నమాట. ఇప్పుడు ఈ చింత తొక్కులో నుంచి గింజలు పీచు సపరేట్గా ఏరేసేసి మిగతా చింత తొక్కుని రోట్లో వేసుకుని మెత్తగా నూరి పక్కన పెట్టుకుందాం. ఓకే, ఇదిగోండి, ఇలా ఉంటే విత్తనాలు పీసు ఇవి వేస్టేజ్ అనమాట. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక దీంతో మనకు పని లేదనమాట. ఇదే అండి మనకు పనికొచ్చే చింతకాయ తొక్కు. ఈ పక్కన చిన్న ప్లేట్లో ఉన్నది వేస్టేజ్ అనమాట. దీంతో మనకు పని లేదు. ఈ మన పనికొచ్చే చింతకాయ తొక్కుని కొద్దిగా రోట్లో వేసి కొంచెం మెత్తగా నూరి వేరే సీసాలోకి తీసి నిలవబెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ చింతకాయ తొక్కుని 2-3 నిమిషాలు మెత్తగా నూరుకుని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. ఓకే, మనం చేసుకునే 2 గరిటెల చింతకాయ పచ్చడికి 50 గ్రాములు పల్లీలు వేయించుకుని పక్కన పెట్టుకుందాం. అలాగే పెనం మీద ఒక చెంచా నూనె కూడా వేసుకుని ఒక 20-25 పచ్చిమిరపకాయలు కూడా చక్కగా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఓకే, రా తల్లి, రా తల్లి, రా తల్లి. Very good. దంపుతావా పచ్చడి? దంపుతావా? దా పట్టుకో, రోకలు పట్టుకుని దెబ్బ దంపు. అబ్బా అట్ట పట్టుకో. అది I I ఏమిరా తల్లి, మా ఆద్య బాగా దంపుతా, పట్టుకో. మా బామ్మది కూతురండి, కర్నూలు నుంచి వచ్చింది. చూసారా, ఈ వయసులో నేను దంపుతా నేను దంపుతా అంటుంది, అందుకే దంపిస్తున్నా. అయిపోయింది, చేతులు నొప్పులు పుట్టినాయి. ఇంకా అయిపోయిందండి, తీసి బౌల్లో వేసేసుకుందాం. ఓకే, ఇదండి మన చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఓకే, దీనికి ఇంత తాలింపు పెట్టుకుందాం. నూనె వేడెక్కంగానే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఈ తాలింపుని బాగా వేయించుకుని పచ్చళ్ళలో వేసేసుకుందాం. ఇదంతా ఒకసారి పచ్చళ్ళలో వేసుకుని బాగా కలుపుకుందామండి. అబ్బా, కలుపుతుంటేనే కమ్మని వాసన వస్తుందండి. దీన్ని ఇప్పుడు అన్నానికి జత చేసి ఒక కుమ్ము కుమ్మేద్దామండి. ఓకే, అబ్బా సూపర్ అండి. అసలు ఎంత టేస్ట్ ఉందంటే చాలా సూపర్గా ఉంది. పుల్ల పుల్లగా ఈ పచ్చిమిరపకాయల కారం వేసా కదండి, దీనికి తోడయ్యి మంచి రుచి వచ్చింది. అందులో ఈ పోపులు ఎండుమిరపకాయలు వేసాము, అసలు సువాసన మాత్రం అదరగొడుతుంది. టేస్ట్ అంతకంటే డబల్గా ఉంది. చింతకాయ పచ్చడి నచ్చని తెలుగు వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరు ఉండరు. అందులో నేను కూడా ఒకడిని. నాకైతే మాత్రం ఈ చింతకాయ పచ్చడి అంటే మహా ఇష్టం, చాలా ప్రీతిగా తింటాను అన్నమాట. చూసారా, ఇలా ఈ ఎండుమిరపకాయని ఇలా పెట్టుకొని ఇలా అన్నం కప్పి, అబ్బా ఎండుమిరపకాయ పంట కింద పడితే తినేటప్పుడు ఆ రుచే వేరండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇలాగ చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఇప్పుడు మరింత రుచి వచ్చిందండి. పెరుగులో కూడా ఎంత కమ్మగా ఉందో తెలుసా? ఇందులో పల్లీలు వేసుకున్నాం కదండి, ఆ పల్లీలో సన్న నూక ఉంటుంది. ఆ నూక పంట కింద పడి నవ్వుతుంటేనండి అసలు ఎంత రుచి ఉందంటే అసలు ఆ ఫ్లేవర్ కానీ అసలు అంత బాగుందన్నమాట. ఇలాంటి రుచిని మీరు ఇడుచుకోవద్దండి, తప్పకుండా ట్రై చేయండి. అబ్బాబాబాబాబా, చూసారండి ఎలా చేశానో? ప్రతి ఒక్కరికి నచ్చే పచ్చడి అన్నమాట ఇది. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చేసుకోండి, రుచిని ఆస్వాదిస్తూ తినండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.